Hi friends, YouTube స్నేహితులందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఇంతవరకు నేను చేసేటివన్నీ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. చూసిన వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పటికీ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నాయి. వీలైనంత వరకు సబ్స్క్రైబ్లు చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు వాచ్ టైము చాలా ఉన్నింది ఫ్రెండ్స్, ఎందుకో మళ్ళా కొద్దిగా డౌన్ అయింది ఫ్రెండ్స్. అట్లా ఎందుకు డౌన్ అవుతుందో తెలియదు మాకు కూడా, యూట్యూబ్ గురించి ఏం తెలియదు. ఏదో సరదాగా చేస్తూ ఉన్నాము. ఏమన్నా మాకు తెలియనట్టు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. సాధ్యమైనంత వరకు ఓన్గా చేయాలంటే మాకు ఎడిటింగ్స్ అవి రావడం లేదు ఫ్రెండ్స్. అవి ఎలా చేయాలి ఏమీ తెలియదు. ఓన్గా చేయాలని అయితే ఉంది, ఆ ఎడిటింగ్స్ అట్లాంటివి రావడం లేదు మాకు, అవి ఏమీ చేత కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు 1000 గంటలు వాచ్ టైం ఉన్నింది, మళ్ళీ 200 గంటలకు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పెరిగింది. అట్లా ఎందుకు తగ్గుతుందో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. ఇంకెవరన్నా మనకు హెల్ప్గా చెప్పాలనుకుంటే మాకు, మీకేం అభ్యంతరం లేకుంటే నెంబర్ ఇచ్చినారంటే నేను కాల్ చేసి డౌట్స్ కనుక్కుంటా ఫ్రెండ్స్. ఇప్పటికీ మా ఛానల్ను సపోర్ట్ చేస్తూ చూస్తూ ఉన్న వారందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా వీలైన కాడికి మాకు ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఇంకా సబ్స్క్రైబర్లు పెరుగుతూ పోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏమన్నా సలహాలు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మాకు దాని గురించి ఏం తెలియక అడుగుతున్నా ఫ్రెండ్స్. మా ఛానల్ మాత్రం ఇంతవరకు మేము ఊహించిన దానికంటే ఎక్కువగానే సపోర్ట్ చేసినారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలామంది లైవ్ పెడతా ఉంటారు ఫ్రెండ్స్. ఆ లైవ్ చేయడం ఎలా తెలియదు. లైవ్ చేస్తే ఏమైనా వ్యూస్ ఎక్కువగా పెరుగుతాయా, వాచ్ టైం ఎక్కువగా పెరుగుతుందా, దాని గురించి కూడా కొద్దిగా చెప్పండి ఫ్రెండ్స్. అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? మరోసారి మా YouTube ఫ్రెండ్స్ అందరికీ good night friends. Okay friends, thank you friends. సాధ్యమైన కాడికి మాకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఇట్లా ఇట్లే ముందుకు మీ ఆదరాభిమానాలు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye friends.